నమస్కారం, సేజ్ న్యూస్కి స్వాగతం. నేను రాజు. ఉచిత కరెంటు కోసం అప్లై చేశారా? లేదంటే ఇలా చేయండి. దేశ ప్రజలకు ప్రధాని నరేంద్ర మోడీ శుభవార్త చెప్పారు. సోలార్ పవర్ వినియోగాన్ని మరింత పెంచేందుకు ప్రధాని మోదీ పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. ఈ పథకంలో ప్రతి నెల కోటి ఇళ్లకు 300 యూనిట్ల వరకు ఉచిత కరెంటును అందించనున్నట్లు తెలిపారు. వివరాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మరెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ పథకాన్ని అట్టడుగు స్థాయిలో ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి పట్టణ స్థానిక సంస్థలు, పంచాయతీలు తమ అధికార పరిధిలో రూప్ టాప్ సోలార్ సిస్టమ్లను ప్రోత్సహించాలని మోడీ అన్నారు. అదే సమయంలో ఈ పథకం మరింత ఆదాయానికి, తక్కువ విద్యుత్ బిల్లులకు, ప్రజలకు ఉపాధి కల్పనకు దారితీస్తుందని చెప్పారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కోసం ఎలా దరఖాస్తు చేయాలి, ఇందుకోసం ఎలాంటి పత్రాలు కావాలో తెలుసుకుందాం. ముందుగా pmsuryaghar.gov.in వెబ్సైట్ను ఓపెన్ చేయండి. అప్లై ఫర్ రూప్ టాప్ సోలార్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మీరు ఈ వివరాలతో ముందుగా నమోదు చేసుకోవాలి. రాష్ట్రం, విద్యుత్ పంపిణీ సంస్థ, విద్యుత్ వినియోగదారుల సంఖ్య, మొబైల్ నంబర్, ఈమెయిల్ వివరాల్ని నమోదు చేయాలి. పూర్తి చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు సోలార్ ప్యానెల్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ప్రాసెస్లో బ్యాంకు వివరాలను సమర్పించాలి. మీరు ఆమోదం పొందిన తర్వాత మీ డిస్కంలోని రిజిస్టర్డ్ విక్రేతలలో ఎవరైనా ప్లాంట్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. యూనిట్ మీటర్ను ఇన్స్టాల్ చేశాక డిస్కమ్ అధికారులు తనిఖీలు చేస్తారు. అనంతరం పోర్టల్ నుంచి కమిషనింగ్ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ రిపోర్టు పొందిన తర్వాత మీ బ్యాంక్ ఖాతా వివరాలతో పాటు క్యాన్సిల్డ్ చెక్ను పోర్టల్లో సబ్మిట్ చేయాలి. 30 రోజుల్లోగా మీ ఖాతాలో సబ్సిడీ జమ అవుతుందని తెలిపారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పక లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.